హాయ్ ఎవ్రీవన్, అప్పుడు మనం సన్ గురించి తెలుసుకున్నాం కదా, ఇప్పుడు మనము ప్లానెట్స్ గురించి తెలుసుకుందాం. Let's start. 4.6 billion years ముందు
సన్ ఫామ్ అయినప్పుడు మిగిలిన 0.1% planets, asteroids, moons form అయ్యాయి అని చెప్పుకున్నాం కదా.
అవి ఎలా అయ్యాయో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం.
రౌండ్ గా తిరుగుతున్న ప్రోటో ప్లానెటరీ డిస్క్
లో ఉన్న చిన్న చిన్న dust particles chemical bonding and static forces వల్ల ఒకదానికి ఒకటి కొలైడ్ అయ్యి అతుక్కోవడం స్టార్ట్ అయింది. స్టార్టింగ్ లో స్మాల్ స్మాల్ క్లస్టర్స్ లాగా ఫామ్ అయ్యాయి. కొన్ని మిలియన్ ఇయర్స్ తర్వాత ఫామ్ అయిన క్లస్టర్స్ కి ఇంకా డస్ట్ పార్టికల్స్ తగిలి పెద్దగా అవ్వడం స్టార్ట్ అయినాయి. చూస్తూ ఉండగానే కొన్ని క్లస్టర్స్ చాలా అంటే చాలా పెద్ద సైజులో పెరిగాయి. ఎంత అంటే దాని డయామీటర్ 1000 మీటర్స్ నుండి కిలోమీటర్స్ వరకు పెరిగింది. వాటిని మనము ప్లానెట్ డెసిమల్స్ అని పిలుస్తాం. ప్లానెట్ డెసిమల్స్ అంటే ప్లానెట్స్ లో ఉన్న చిన్న వర్షన్ అన్నమాట. సో గ్రావిటీ ప్రభావం వల్ల ఈ ప్లానెట్ డెసిమల్స్ ఒక్క దగ్గరకు వచ్చేసి వాటి సైజు పెద్దగా అయ్యాయి. అప్పుడు మనము వాటిని ప్రోటో ప్లానెట్స్ అని పిలవడం స్టార్ట్ చేస్తాం. వాటినే మనము ప్లానెట్స్ అని పిలుస్తున్నాం. ప్లానెట్స్ ఫామ్ అయ్యే ప్రాసెస్ ని ఎక్రీషన్ అంటారు. సోవియట్ యూనియన్ ఆస్ట్రోనామర్ విక్టర్ సాఫ్రోనోవ్ ఈ థియరీని 1969లో డిఫైన్ చేశారు. ప్రోటో ప్లానెట్స్ కూడా సన్ ఫామ్ అయిన వేలోనే ఫామ్ అయ్యాయి కాబట్టి అవి కూడా సేమ్ సన్ తిరిగే డైరెక్షన్ లోనే తిరుగుతున్నాయి. బట్ మనకి ఇప్పుడు ఒక డౌట్ వస్తుంది, ప్లానెట్స్ అలా ఎలా అరేంజ్ అయ్యాయని. సన్ నుండి ప్రొడ్యూస్ అయిన హీట్, విండ్స్ వల్ల lighter planets Jupiter, Saturn, Neptune, Pluto sun కి దూరంగా జరిగిపోయాయి. అండ్ మన రాకీ ప్లానెట్స్ మెర్క్యూరీ, వీనస్, ఎర్త్ మనకి దగ్గరగానే ఉన్నాయి. అందుకే వీటిని హాట్ ప్లానెట్స్ అని పిలుస్తారు. మనకి దూరంగా ఉన్న ప్లానెట్స్ ని కోల్డ్ ప్లానెట్స్ అంటారు. But increasing temperature and pressure అలానే ఉంది. అప్పుడు ఆస్ట్రాయిడ్స్ అండ్ ప్లానెట్స్ కొలైడ్ అయ్యి హీట్ అయిపోయాయి.
అవి స్లోగా కూల్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. ప్లానెట్స్ వాటంతట అవే లేయర్స్ లాగా డిఫరెన్షియేట్ అయిపోయాయి. ఇప్పుడు మనం సోలార్ సిస్టమ్ ఫామ్ అయింది. Thank you for watching my video. Please do like, comment, like, share, subscribe. Bye. Love you all.